మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మొదటి మాట మేము చూసాం. ఈ రెండో మాట కూడా ధ్యానించడానికి మీ కృప అనుగ్రహించండి. రెండో మాటగా మాతో ఏ మాట మాట్లాడే ఉన్నావో ఆ మాటల ద్వారా మమ్మలను బలపరచమని, ఆధ్యాత్మికంగా ఉజ్జీవింప చేయమని, మీ కొరకు ఈ లోకములో సాక్షిగా బ్రతికే భాగ్యము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, అందరికీ వందనాలు. యేసు ప్రభు సిలువలో పలికిన 7 మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది రెండవ మాట. మొదటి 3 మాటలు మనుషుల కోసం ఆయన పలికారు మాటలు. 4, 5 మాటలు బాధలో ఉండి పలికిన మాటలు. 6, 7 మాటలు జయశాలిగా క్రీస్తు పలికిన మాటలు. ఇక రెండో మాట మనం చూస్తే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనమండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ రెండో మాట యొక్క లక్షణం మనం చూస్తే రక్షణ. మొదటి మాట ఏమో క్షమాపణ, ఆ లక్షణం తెలియజేస్తే, రెండో మాట రక్షణ. ఆ దొంగని ఏ రీతిగా ఆయన ఆదరిస్తున్నాడో, ఆదరించుట ఎలాగో నేర్పిన మాట రెండో మాట. ఆ దొంగను ఎలా ఆదరించారో అనేటువంటిది ఇక్కడ మనం చూస్తే ప్రియులరా, క్రింద ఉన్న వారే కాదు, సిలువలో ఉన్న ఇద్దరు దొంగల్లో ఒకడు కూడా దేవుణ్ణి నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించని ఎగతాళి చేస్తూ ఉన్నాడు. మరో దొంగ ఈ శిక్ష మనకు న్యాయమైనదే, కానీ ఈయన ఏ నేరము చేయలేదని గ్రహించాడు. యేసుకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యానికి ఆయనే రాజని కూడా గ్రహించి అప్పుడు చెప్తున్నాడు, నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో అని ఆయనను వేడుకున్నాడు. అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని. మొదటి దొంగ లక్షణాలు చూస్తే ప్రియులారా, ఒకటి దూషిస్తున్నాడు. లూకా సువార్త 23:39లో క్రీస్తు దైవత్వాన్ని గుర్తించకపోవడమే కాకుండా ఆయన యొక్క మహోన్నతమైనటువంటి శక్తిని తోలనాడుతూ దూషిస్తున్నాడు. నేటి సమాజం కూడా అంతే, దేవుణ్ణి ఎరిగిన వారు కూడా అంతే. తిమోతి మొదటి పత్రిక 1:12లో పౌలు గారు అంటున్నారు, ఒకప్పుడు పౌలు కూడా ఇదే పరిస్థితి. ఎప్పుడైతే దేవుని శక్తిని దైవత్వాన్ని గుర్తించాడో పౌలు కూడా ప్రభు కొరకు జీవించడానికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. మొట్టమొదటిది దూషిస్తున్నాడు మొదటి దొంగ. రెండవ లక్షణం, ఆయన రక్షించగలడనేటువంటి పరిస్థితి గ్రహించలేకపోయాడు. 23:39 లూకా సువార్తలో. తిమోతి మొదటి పత్రిక 1:15లో చూస్తే ఆయన సిలువలో ఆ త్యాగము నుంచి తనను తాను రక్షించుకున్నట్లు, అలాగైతే కనుక యావత్తు మానవాళి రక్షణ అనేది లేకుండా పోయేది. అందుకే హెబ్రీ పత్రిక 7:25లో ఆ మాట మనం చూస్తాం. వారిని సంపూర్ణంగా రక్షించడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు తన ద్వారా దేవుని దగ్గరకు వచ్చే వారిని పక్షమున విజ్ఞాపనం చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడని. కాబట్టి ఆయనను ఒకవేళ దేవుడే గనక సెలవిస్తే తండ్రి 12 సేనావ్యూహాల కంటే ఎక్కువ మందిని పంపగలిగిన శక్తిమంతుడని, లేదా యేసుప్రభు వారు రక్షించగలిగిన శక్తిమంతుడని ఎరుగక అలా మాట్లాడుతున్నాడు మత్తయి సువార్త 26:53లో. ఇవి మొదటి దొంగ యొక్క రెండు లక్షణాలు. ఇక రెండవ దొంగ గురించి మనం చూద్దామండి. రెండవ దొంగ యొక్క లక్షణాలు. దొంగ లూకా సువార్తలో 23:40లో ఆయన దేవుడని గ్రహించాడు. లూకా సువార్త 1:32లో ప్రభు అయిన దేవుడు ఆయనకు దావీదు సింహాసనం ఇస్తాడని రాయబడింది. దొంగ సిలువలో ఉన్న క్రీస్తుని దేవునిగా గుర్తించాడు. రోమపత్రిక 10:9లో క్రీస్తు అనుగ్రహించే రక్షణ మనం పొందుకోవాలంటే ఆయన్ని దేవునిగా గుర్తించాలి. లూకా సువార్త 23:40లో ఆయనకు భయపడుతున్నాడు. మొట్టమొదటిదేమో ఆయన దేవుడిని గ్రహించాడు, రెండవది ఆయనకు భయపడుతున్నాడు. ఈ రెండవ దొంగ తనతో పాటు శిక్షలో ఉండి క్రీస్తును దేవునిగాను రక్షకునిగాను గుర్తించలేకపోయిన మొదటి దొంగను గద్దిస్తున్నాడు కూడా, నీవు దేవునికి భయపడవా అని. అపోస్తుల కార్యాలు 13:26లో దేవునికి భయపడు వారలారా రక్షణ వాక్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే దేవుని యొక్క రక్షణ భాగ్యం, రక్షణ వాక్యము మన దగ్గరకు వస్తుంది. యోహాను 1:1లో వాక్యమై ఉన్న క్రీస్తుకు ఆ రెండవ దొంగ భయపడుతూ ఉన్నాడు. ఇక మూడవది చూస్తే లూకా సువార్త 23:41లో దొంగ చేసిన తప్పును ఒప్పుకుంటున్నాడు, చేసిన పొరపాటును ఒప్పుకుంటున్నాడు, పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఇదిగో మనకి ఈ శిక్ష న్యాయమే, మనం చేసిన వాటిని గురించి తగిన ప్రతిఫలం పొందుతున్నాం, అయితే ఈయన ఏ పాపము చేయలేదంటున్నాడు. అలాగే వాళ్ళ పాపాల గురించి ఒప్పుకున్నప్పుడు రక్షిస్తాడని కూడా గ్రహించాడు. యోహాను మొదటి పత్రిక 1:9లో తమ పాపాలను క్రీస్తు దగ్గర ఒప్పుకుంటే రక్షించబడతారనే విషయాన్ని రెండవ దొంగ గుర్తించాడు. తన పాపాలను ఆయన దగ్గర ఒప్పుకున్నాడు. నాలుగవది, దేవుడు నీతిమంతుడు నిందారహితుడని గ్రహించాడు. లూకా సువార్త 23:41లో ఆ మాట చూడొచ్చు. యోహాను సువార్త 8:46లో ఆయనే స్టేట్మెంట్ ఇస్తారు కదా, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు? ఆయన భూమి మీద ఉన్నప్పుడు సవాలు విసిరాడు. నేటికి ఆ సవాలు అలాగే ఉంది. యేసు నీతిమంతుడని కొన్ని సాక్ష్యాలు కూడా చూడొచ్చు. పిలాతు భార్య సాక్ష్యం ఇచ్చింది మత్తయి సువార్త 27:19లో. శతాధిపతి సాక్ష్యం ఇచ్చాడు లూకా సువార్త 23:47లో. పిలాతు మరలా సాక్ష్యం ఇస్తాడు మత్తయి సువార్త 27:24లో. 3 సార్లు చెప్తాడు పిలాతు, ఈయన యందు నాకు ఏ దోషము కనిపించలేదు అని. అలాగే రెండవ దొంగ ఆయన రక్షకుడని గ్రహించాడు. లూకా సువార్త 23:42 యేసు అని సంబోధిస్తున్నాడు అంటే రక్షకుడా అని పిలుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 1:21లో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టారని చెప్పాడు.
ఇక ఆరవ లక్షణం లూకాసువార్త 23:42లో ఆయనకు ఒక రాజ్యం ఉందని గ్రహించాడు రెండవ దొంగ. ఆయనకున్న ఒక రాజ్యములో నేను కూడా ఉండాలని, నేను కూడా ప్రవేశించాలని ఆయన్ని కోరుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రాజ్యము అనే మాట పేతురు మొదటి పత్రిక 1:11లో, తన రాజ్యానికి నిత్య మహిమకు అనే మాట తెస్సలోనికి మొదటి పత్రిక 2:11లో మనం చూస్తామండి. ఆ రాజ్యంలో నేను కూడా ఉండాలి అని ఆయన కోరుకున్నాడు రెండవ దొంగ. ఇక మరొక లక్షణం చూస్తే ఆ రాజ్యానికి ఆయనే రాజు అని గ్రహించాడు లూకాసువార్త 23:42లో రెండవ దొంగ. అలాగే తిమోతి మొదటి పత్రిక 6:15లో క్రీస్తే రాజులకు రాజని ప్రభులకు ప్రభు అని వ్రాసినట్టుగా మనం చూస్తున్నామండి. అయితే ఈ రక్షకుని యొక్క కార్యము విషయములో ఈ మాటలో దేవుడు మనకి రెండు సత్యాలు బయలుపరుస్తూ ఉన్నారు. ఒకటి విమోచన, రెండవది ఆయన ఉచితమైన కృప. విమోచన, ఆ రెండవ దొంగ విడిపించబడ్డాడు. మనం దేని నుండి విమోచింపబడ్డాము? పాపము నుండా, మరణము నుండా, లోకము నుండా, పాప సంబంధమైనటువంటి వాటి నుండా? ఇక్కడ చూద్దాం, రోమపత్రిక 8:20లో పాపపు దాస్యము నుండి మనం విడిపించబడ్డాము. హెబ్రీ పత్రిక 2:15లో మరణ భయము నుండి మనకు విడుదల, విమోచన కలిగింది. కొలసి పత్రిక 1:13లో సాతాను చీకటి క్రియల నుండి మనం విడుదల పొందాం. హెబ్రీ పత్రిక 9:15లో అపరాధముల నుండి మనకు విడుదల. ఈ రీతిగా విమోచన లేదా విడుదల మనం వేటి వేటి నుండి విడిపించబడ్డామో ఆయన తెలియజేస్తూ ఉన్నారు రోమపత్రిక 3:24లో. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ప్రియులరా, ఆయన రక్షణ కార్యములో రెండు విషయాలు చూస్తున్నాం. ఒకటి విమోచన చూసాం, రెండవది ఆయన ఉచితమైన కృపను గురించి చూస్తూ ఉన్నాం. కొలసి పత్రిక 1:14లో కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8-9లో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వల్ల కలిగింది కాదు, దేవుని వరమే, అనగా దేవుని కృపే. తీతు పత్రిక 3వ అధ్యాయం 3 నుండి 7 వచనాలు మనం చూస్తే, మనం ఆయన కృప వల్ల నీతిమంతులమని తీర్చబడి నిత్యజీవం గురించిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మొగుటకై మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కృపను కుమ్మరించెను. కాబట్టి యేసుక్రీస్తు మాత్రమే మానవాళికి కృపను అందించినటువంటి ఏకైక మార్గముగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులరా, రెండవ దొంగ యొక్క లక్షణాలు మనం ఒకసారి చూద్దాం. ఆయన దేవుడిని గ్రహించాడు, ఆయనకు భయపడ్డాడు, అలాగే తన చేసినటువంటి తన తప్పును పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. దేవుడు నీతిమంతుడని నిందారహితుడని గ్రహించాడు.
ఇక మరొక లక్షణం చూస్తే ఆయన రక్షకుడని గ్రహించాడు, ఆయనకు ఒక రాజ్యం ఉందని గ్రహించాడు, ఆ రాజ్యానికి ఆయనే రాజుని గ్రహించాడు. కాబట్టి వీటన్నిటి నుంచి కూడా విడిపించి ఆయన రాజ్యములో మరి ఆ దొంగను జ్ఞాపకం చేసుకోమని కూడా ఆయన చెబుతూ ఉన్నాడు. అప్పుడు ఆయన అంటాడు కదా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ రెండో మాటను బట్టి రక్షణ భాగ్యం ఎలా దొరుకుద్దో చెప్పాడు. అట్లాగే ఒక వ్యక్తి బాధలో, ఇబ్బందిలో, లేదంటే ఆ యొక్క క్షమాపణ గుణములో కూడా అక్కడ మనం చూస్తే ప్రియులారా, యేసుక్రీస్తు అంత ఇబ్బందులు ఉండి కూడా తనతో పాటు బాధపడుతున్న మరొక వ్యక్తిని ఆయన ఆదరిస్తూ ఉన్నాడు. కాబట్టి రెండో మాట ఆదరించడం ఎలాగో నేర్పింది, మొదటి మాట క్షమించడం ఎలాగో నేర్పింది. కాబట్టి మనం క్రీస్తు వలె క్షమిద్దాం, క్రీస్తు వలె బాధలో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని ఆదరిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.